హాయ్, హలో, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఏదైతే క్రిస్మస్ శుభాకాంక్షలు అంటే నిన్న జరిగిన ఒక విషయం గుర్తొస్తుందండి. రాష్ట్ర వ్యాప్తంగా దీని గురించి చర్చించుకోవడం జరుగుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలైనటువంటి వైఎస్ షర్మిల గారు నిన్న నారా లోకేష్ గారికి నారా ఫ్యామిలీని విష్ చేస్తూ క్రిస్మస్ కానుకను పంపించడం జరిగింది. ఈ క్రిస్మస్ కానుకను పంపించడానికి చూసిన కొంతమంది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళందరూ కూడా షర్మిల గారిని నానా రకాలుగా యాగీ చేస్తూ పోస్టులు పెట్టడం జరుగుతుంది. దాని గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఎందుకు షర్మిల గారు ఒక్క గిఫ్ట్ని లేదా ఒక విష్ చేస్తూ పంపించిన దాన్ని చూసి ఎందుకు మీరు అంత ఉలిక్కి పడుతున్నారు? ఎందుకు అన్ని రకాలుగా యాగి చేస్తూ షర్మిల గారి మీద ఇలాంటి కామెంట్స్ పెడుతున్నారు మీరు? గతంలో అవినీతి కేసుల్లో ముద్దాయిగా ఉండి ఈడీ ఆస్తులు జప్తు చేసి జైల్లో పదహారు నెలలు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి ఇదే షర్మిల గారు కదా పాదయాత్ర చేసి పార్టీకి అండగా నిలబడి జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడింది. అలాంటి షర్మిల గారు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు పక్క రాష్ట్రానికి వలస వెళ్ళిపోవాల్సి వచ్చింది? సరే, వెళ్తే వెళ్ళారు, ఆవిడ పనేదో ఆవిడ చేసుకుంటున్నారు కదా. చేసుకుంటున్న సమయంలో మీరెందుకు ఉద్దేశపూర్వకంగా ఒక గిఫ్ట్ పంపించినంత మాత్రాన ఎందుకు అంత ఉలిక్కి పడిపోతున్నారో అర్థమైతే కావట్లేదు. ఓ అంటే మనకి గొడ్డలి వేటుని గుండెపోటుగా చిత్రీకరిస్తే సాక్షాత్తు మీ సొంత మీడియా ముందు మీరు అఫీషియల్గా చెప్తే అది రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్మాలి, అదే నిజం అనుకుని తీసుకోవాలి. కానీ షర్మిల గారు నారావారి ఫ్యామిలీని విష్ చేస్తూ క్రిస్మస్ కానుక పంపితే మాత్రం మీరు తీసుకోలేరు. అంతేనంటారా? కొన్ని వైసీపీ సోషల్ మీడియా వారందరికీ కూడా చెప్తున్నాను, మీరు అధికారం కోసం, అధికారాన్ని ఇది చేసుకోవడం కోసం సొంత చెల్లెలైనా ఇంకెవరైనా మీకు అవసరం లేదు. నానా యాగి చేస్తారు వాళ్ళు ఎవరైనా సరే. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి రాష్ట్రం కోసం సపోర్ట్ చేస్తే, వాళ్ళిద్దరూ కలిసి పనిచేస్తే అది తప్పు. ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే అది తప్పు.
షర్మిల గారు నారావారి ఫ్యామిలీని విష్ చేస్తూ పంపిస్తే అది మీకు తప్పు. కానీ మీరు గతంలో టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినటువంటి ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీతో కలిసి చంద్రబాబు నాయుడు గారి మీద కుట్రలు చేసి ఎన్నికలు వెళ్ళి కరెక్ట్ అని మీ ఉద్దేశం. ఇదే ప్రశాంత్ కిషోర్ సహాయం తీసుకుని గత ఎన్నికల్లో మీరు ఎన్నికలకి రావడం కరెక్టే. అదేవిధంగా సొంత బాబాయ్నండి ఇది వివేకానంద రెడ్డి గారిని, పాపం ఆయన ఆత్మ ఎంత బాధపడుతుందో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. సొంత బాబాయిని గొడ్డలతో నరికి, ఇవి సొంత మనుషుల్ని కుట్లేసి, సొంత మనుషుల రక్తపు మరకల్ని ఆనవాళ్ళని తుడిచేసి, బాడీని ప్యాక్ చేసి, సునీత గారు రావడానికి ముందే ఖననం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారని ఆవిడే మీడియా ముఖంగా కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ మీరు చేసి సాక్షి మీడియా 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 ముందు విజయసాయిరెడ్డి గారితో సహా గుండెపోటుతో వివేకానంద రెడ్డి గారు మరణించారు అని చెప్పి విజయసాయిరెడ్డి గారితో సహా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎవరైతే సునీత గారు వచ్చారో, వచ్చిన తర్వాత కుదరదని చెప్పేసి పోస్ట్మార్టం చేయాలని చెప్పి ఇవన్నీ పెట్టిన తర్వాత వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. దీనికి నరకాసుర చరిత్ర అని చెప్పేసి మీ దిక్కుమాల పత్రికలో పెద్ద స్టోరీ ఒకటి రాయించారు. ఉండే కొద్దీ ఇది నారా రక్త చరిత్ర కాదు, జగనాసుర రక్త చరిత్ర అని అన్ని రకాలుగా వివేకానంద రెడ్డి గారి కూతురు అయినటువంటి సునీత గారితో సహా అందరూ కూడా వాస్తవాలను తెలుసుకోగలిగారు. కానీ ఆ వాస్తవాలు బయటకు వచ్చేటప్పటికి పరిస్థితి చేయి దాటిపోయింది. అదేవిధంగా ఇదే షర్మిల గారు కూడా వివేకానంద రెడ్డి గారి హత్య ఆస్తి గురించి చెయ్యలేదు అని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూసి షర్మిల గారిని ఏ పరిస్థితుల్లో మీరు పెట్టారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవి పెట్టుకొని సొంత చెల్లినే మీరు ఇంత నానా యాగి చేస్తుంటే ఏం మాట్లాడలేకపోతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క గిఫ్ట్కే ఇలాగ అయిపోతే మరి చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఒక బూచీలాగా చిత్రీకరిస్తూ ఎందుకు మీరు సినిమాలు కూడా తీశారు కదా. ఆడు బూతు పవర్ స్టార్ ఉన్నాడు వాడు రామ్ గోపాల్ వర్మ అనేవాడు, ఆడితోటి ఏదో దిక్కుమాలిన సినిమాలు కూడా తీయించినట్టున్నారు. మరి అంటే అప్పుడు మీకు ఏం అనిపించట్లేదా? ఇప్పుడు అనిపిస్తుందా?
దయచేసి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి అతనికి, ఈ జగనాసురుడికి సొంత బాబాయ్ అయినా సొంత చెల్లైనా ఎవ్వరైనా అధికారం కోసం బలి కాక తప్పదు. అలాంటిది మనం ఎంత అంటారు? మనం ఎంతవరకు ముందుకెళ్ళగలమంటారు? కాబట్టి ఇటువంటి అవినీతి పరుణ్ణి, దుర్మార్గుణ్ణి ఇంకొకసారి అధికారంలోకి రాకుండా చూడవలసిన బాధ్యత మనదే. ఈ విషయంలో దయచేసి ఇంకొకసారి ఆలోచించండి. వచ్చే ఎన్నికల్లో ఈ దుర్మార్గుణ్ణి మళ్ళీ ఖచ్చితంగా కటకటాల వెనక్కి పంపే విధంగా మీరు ఓటు వేయాలి, ఆలోచించాలి. భవిష్యత్తు గురించి భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చే నాయకుడిని ఎన్నుకోవాలని కోరుకుంటూ మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.